హలో పిల్లలు ఇవాళ ఒక మంచి స్టోరీతోటి మేము ముందుకు వచ్చాను స్టార్ట్ చేద్దామా మరి తెల్ల ఏనుగు దండకారణ్యం అనే దట్టమైన అడవులలో ఒక తెల్ల ఏనుగు ఉండేది అది చాలా ఉత్తమ గుణాలు గల ఏనుగు ఆ ఏనుగు తల్లి ఉండేది దానికి కళ్ళు కనిపించేవి కాదు ఆ తెల్ల ఏనుగు తన తల్లిని చాలా బాగా చూసుకునేది అరణ్యమంతా తిరిగి రుచికరమైన పళ్ళను తెచ్చి తల్లికి ఇచ్చేది అన్ని రకాల సేవలు చేసేది ఒకనాడు ఏనుగు ఆహారం కోసం వెళ్ళినప్పుడు దానికి ఒక మానవుడు ఏడుపు వినిపించింది ఏనుగు ఆ మనిషి వద్దకు వెళ్ళి కారణం అడిగింది అప్పుడు ఆ మానవుడు నేను ఈ అడుగులో దారితం ఇటుగా వచ్చాను మూడు అన్నాడు అప్పుడు ఏనుగు ఆ మనిషి అడవి చివరన ఉన్న అతని గ్రామం వరకు దారి చూపించింది మనిషి ఊరికి వెళ్ళగా అక్కడ రాజభటుడు రాజుగారి ఏనుగు మరణించింది ఒక అపురూపమైన రాజుగారికి యోగ్యమయ్యే ఏనుగును ఎవరు చూపిస్తారో వాళ్ళకి బహుమతి ఇవ్వబడుతుంది అని ప్రకటించడం విన్నాడు తెల్ల ఏనుగు జాడ తెలుసుకున్నాడు కాబట్టి బహుమతికి ఆశపడి రాజభటువులకు సమాచారం అందించాడు వారు ఆ తెల్లయేనుగు వల వేసి పట్టారు రాజధాని నగరానికి తెచ్చారు ఆ ఏనుగు ఎంతో మర్యాద చేశారు పుష్పాలతో అలంకరించారు రాజభక్షాలు పెట్టారు కానీ ఆ తెల్ల ఏనుగు ఒక్కదానిని కూడా ముట్టుకోలేదు తన గుడ్డి తల్లిని ఎవరు చూసుకుంటారు అని బాధపడింది ఏనుగు ఏమి తినడం లేదు అనే సమాచారం రాజుగారికి అందింది రాజుగారి స్వయంగా వచ్చి ఏనుగుని పలకరించారు అప్పుడు ఏనుగు నాకు ఈ రాజభోగాలు వద్దు అడవిలో నా తల్లి ఉంది నా తల్లిని చూసుకోవడంలో నాకు సుఖం ఉంటుంది అని చెప్పింది ఏనుగు మాటలు విని రాజు కరిగిపోయాడు వెంటనే తెల్ల ఏనుగును మరలా అడవికి పంపే ఏర్పాటు చేశాడు తెల్ల ఏనుగు తన తల్లికి సేవలు చేస్తూ హాయిగా అడవిలో గుండిపోయింది బాగుందా పిల్లలు ఈ కథ బాగుంటే ఒక లైక్ చేయండి సియూ ఆన్ నెక్స్ట్ వీడియో బాబాయ్